నేను మాట్లాడిస్తాను. ప్రస్తుతం మనం నామదేవవాడలోని శ్రీ శివపుత్ర శివపార్వతి గణేష్ మండలి దగ్గరికి వచ్చినాము. అయితే ఇక్కడైతే ఇప్పుడే పూజ జరిగింది. భక్తులందరూ, మహిళా భక్తులందరూ ఇక్కడ ఉన్నారు. సో భక్తి శ్రద్ధలతోటి పూజ ముగించుకొని వారైతే ఇప్పుడే ప్రసాదం కూడా తీసుకునేసి ఉన్నారు. మనతో మాట్లాడడానికి కూడా రెడీ ఉన్నారు. చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు శివాని.
శివాని గారు, ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఇక్కడ గణపతి?
5 years, ఇది 5th year.
5 years. So 5 years నుంచి పెడతా ఉన్నారు కదా, ఈ గణపతితో పాటు ఇంకా ఏమైనా ఎక్స్ట్రా యాక్టివిటీస్ చేస్తారా, లేదనుకుంటే ఓన్లీ భజనలు ఇట్లానే ఉంటుంది?
లేదు, దాండియా ఉంటది, తంబోలా ఉంటది, లడ్డు లక్కీ డ్రా ఉంది. ఒకటి వేలంపాట లడ్డు, ఒకటి లక్కీ లడ్డు.
అచ్చా, ఓకే. అంటే ఇప్పుడు ఈ గణపతికి దాత ఎవరన్నా ఉన్నారా, లేదంటే మీరు చందాలు వేసుకొని వేసుకొస్తారా?
లేదు, గల్లీ వాసులు అందరం.
గల్లీ వాసులు. వైశాలి, మొత్తం నీవు ఏడ చూసినా కానీ నీ పేరే వినిపిస్తుంది. గణపతి చందాలలో ఫస్ట్ ఉంటావు, తర్వాత తంబోలా ఇన్ఛార్జ్, తర్వాత ఇంకేం గేమ్స్ ఆడిపిస్తావు చెప్పు?
గేమ్స్, అన్ని గేమ్స్ ఆడిపిస్తాను.
అన్ని అంటే
ప్రజెంట్ అయితే తంబోలా ఆడుతున్నాము.
ఓకే. అంటే ఇప్పుడు మీరు రాత్రి ఎన్ని గంటల వరకు ఉంటుంది?
12:31.
12:31 వరకు ఉంటే రేపు పొద్దున్న స్కూలు, కాలేజీ ఇవన్నీ
వెళ్తాం వెళ్తాం అందరం. క్లీనింగ్ చేసేసి, ముగ్గేసి, గణపతికి తూడ్చి, నేను చెయ్యను,
గణపతికి అలంకరణ చేయడం.
చేపిస్తాం.
చేపిస్తా.
మాకు గణేష్ పెట్టుకున్న నుంచి కూడా చాలా బాగుంది. మేమందరం గల్లీ వాసులం అందరం కూడా కలిసిమెలిసి చేసుకుంటాము. ఏదైనా పూజా కార్యక్రమం గానీ, అన్న సత్రం పెట్టినప్పుడు గానీ ప్రతి ఒక్కరం అందరం కలిసి చేసుకుంటాము.
గణపతి కూడా టైం కేటాయిస్తున్నావా, లేకుంటే మీకేమైతే చేస్తారా?
లేదు, రెండు చేస్తున్నా. వర్క్ అయిపోగానే కిందకి రావడం.
అంటే ఆమె కూడా ఓన్లీ చేపిస్తుంది మేనేజ్మెంట్, నువ్వు కూడా అంతే, మీరు కూడా అంతేనా?
నేను వర్క్ చేస్తాను, నూకుతా, నేనే నూకుతా.
ఉన్నారు నువ్వు చెప్పేసి ఈరోజు ఏం ముగ్గేసినావమ్మా ఇట్లా?
ఫ్లవర్ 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 బాగుంటది.
ఈ 11 డేస్ అంటే మీకు ఇప్పుడు 11 రోజులు అయిపోతున్న తర్వాత మళ్ళీ గణపతి వెళ్ళిపోతూ ఉంటుంది నిమజ్జనం అయిన తర్వాత.
అంటే గల్లీ వాసులు అందరూ ఒక్కటే ఈ టైం వచ్చినప్పుడు ఫెస్టివల్ టైంలోనే అందరు కలిసి ఉంటారు కదా, తర్వాత ఎవరి వర్క్ లో వాళ్ళు బిజీ అయిపోతారు.
ఇది మా సంగతి, ఇది సంగతి.
ఇది సంగతి. మళ్ళీ
కొత్త కొత్త సంగతులు తెలుసుకోవాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది
Edisangathi ఛానల్.
అయితే ఇప్పుడే భజన, ఇది మన పూజ కార్యక్రమం అయిపోయింది. అయితే వర్షం పడడం వల్ల అందరూ వెళ్ళిపోయినారు. సో ఉన్న భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. చెప్పండి, పేరు చెప్పండి.
ఇప్పుడు వేణుగోపాల్ అండి.
ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
36వ సంవత్సరం ఇది. 1988లో ప్రారంభమైంది. ఈ మండపం నామకరణం వచ్చేసి శ్రీ నవ చైతన్య గణేష్ మండలి. మేము ఈ గణేష్ మండలితో పాటు 12 సంవత్సరాల నుంచి దుర్గామాత కూడా పెడుతున్నాము. ఇదే ప్లేస్ లో పెడుతున్నాము.
అంటే ఈ గణపతి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ధూల్పేట నుంచి తీసుకొచ్చినాము.
ఎన్ని అడుగులు ఉంటుంది?
ఇది 17 ఫీట్స్ ఉంటది.
అంటే ఈ గణపతి విగ్రహదాత ఎవరన్నా ఉంటుందా, లేకుంటే అందరు చందాల రూపంలో ఉంటుందా?
విగ్రహదాత ఉన్నారు.
ఎవరు విగ్రహదాత?
మన ఊట్ల సత్యనారాయణ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మాకు మొత్తం పూర్తి విగ్రహం.
మన రాజ్ కిరణ్ ఉన్నాడు. రాజ్ కిరణ్ చెప్పు, క్యాషియర్ సాబ్ ఎట్లా నడుస్తుంది మరి? లేనా దేనా ఎంత తీసుకొచ్చింది గణపతి అయితే? 92.
92కి తెచ్చాం.
మరి ఇప్పుడు అన్నదానం కోసం ఎవరన్నా డోనర్ ఉన్నారా లేదంటే మీరు
డోన్ మా ఫ్రెండ్ ఉన్నాడు ప్రశాంత్ అని,
ఉన్నారు? అంటే రేపు అన్నదానం అనుకుంటున్నారు కదా, ఎంతమంది వస్తారు?
ఒక 600-700 మెంబర్స్ వస్తారని.
600 నుంచి 700 మంది వస్తారండి. మంగళగౌరి గణేష్ మండలి యూత్ వారైతే ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మరి ఈ గణపతి అయితే చాలా పెద్ద పెద్దగా ఉంది. అంటే ఎంత హైట్ ఉంటుంది ఇది? ఎన్ని అడుగులు?
20 ఫీట్స్ ఉంటుంది.
20 అడుగుల గణపతి ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
కోరుట్ల నుండి.
కోరుట్ల నుంచి తీసుకొచ్చిండ్రు. మరి ఈ గణపతిని అంటే ఎవరైనా దాత ఉన్నారా లేదంటే మీరే చందాలు వేసుకున్నారా?
దాతలు ఎవరు లేరు, మేము అందరం ఫ్రెండ్స్ అన్న.
మీరు ఫ్రెండ్స్.
మా దాతున్నాడు, మా ఫ్రెండే దాత.
అచ్చా, ఏం పేరు?
వాడు ఒక్కడే కొనిచ్చింది సార్ గణపతి. రాహుల్.
రాహుల్. అచ్చా, రాహుల్ ఇట్లా ముంగటికి రావాలన్న. చెప్పు రాహుల్, నీకు అంటే గణపతి కొనియాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది? సౌండ్ బంద్.
మొక్కు కోరుకున్నా, మొక్కు తీర్చుకుందాం అని చెప్పేసి కొనిచ్చిన.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరితో గవర్నమెంట్ జాబ్ వచ్చింది, మీ ఫ్రెండ్స్ అందరు నీతో పాటు నిన్ను ఎంకరేజ్ చేస్తూ మంచిగా గణపతి కొనిచ్చింది కాబట్టి, అంటే ఒక ఎట్లా అంటే ఫ్రెండ్స్ తోటి ఉన్న ఒక సర్కిల్ అది వేరే ఉంటుంది.
జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
ఎట్లా అనిపిస్తుంది మీ ఫ్రెండ్స్ తోటి ఉన్నప్పుడు?
మా ఫ్రెండ్స్ అందరూ సపోర్ట్ చేస్తేనే మేము అందరం ముంగడికి వస్తాం.
ప్రస్తుతం మనం నామదేవాడలోని శ్రీ మంగళ గౌరీ గణేష్ మండలి దగ్గరకు వచ్చినాము. ఇక్కడ మన అనసూయ ఎక్కడైతే ఉన్నది మాట్లాడుతా అంటున్నది. చెప్పక్క, ఎన్ని సంవత్సరాలు అవుతుంది పెట్టబట్టి?
2 ఏళ్ళు అవుతున్నది.
2 ఏళ్ళు అయినా. మరి అన్నదాన కార్యక్రమం ఏమన్నా పెడుతున్నారా రేపా?
రేపు రేపు పెడతాం.
ఏమేమి కూరగాయలు అనుకున్నావు?
ఏమేమి కూరగాయలు అన్ని కూరగాయలు పెడతాము.
మరి గణపతి తీసుకొచ్చి పిల్లలు అయితే మంచిగా చేసుకుంటున్నారు, నీకు ఎట్లా అనిపిస్తుంది?
మనకు
మన ఇంటి ముంగట పెట్టింది,
మంచిగా అనిపిస్తున్నది, మంచిగా అనిపిస్తున్నది. మా ఇంటి ముంగట, మా ఇంటి ముంగట మంచిగా అనిపిస్తుంది.
మన ఇంటి ముంగటనేనా? పోయినసారి పెట్టినప్పుడు మనమడు వచ్చిందా?
వచ్చిండు, ఇస్తాం, ఇస్తాం, ఇచ్చినాం, ఇస్తాం.
మరి వీళ్ళందరికీ దావత్ ఇచ్చినావా? ఎప్పుడు ఇస్తావు? ఇంకే సంవత్సరం అయిపోయింది, దావత్ వచ్చిందా మీ అందరికీ?
అందరికి వచ్చింది.
శివపార్వతి పుత్ర గణేష్ మండలి దగ్గరకు వచ్చినాము. ఇక్కడైతే ఈ రోజే అన్నదాన కార్యక్రమం జరిగింది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే గణపతి ఒక అయ్యప్ప రూపంలో దర్శనం ఇస్తా ఉన్నాడు. 18 మెట్లతోటి ఈ రోజు పూజ జరిగి ఆ భక్తులంతా వచ్చి అన్న ప్రసాదాలు స్వీకరించి వెళ్ళిపోయారు. ఇక్కడ చాలా ఒక మంచి భక్తి భావనతో ఇక్కడ భజనలు తర్వాత పూజ జరుగుతా ఉన్నది. సంవత్సరాలుగా పెడుతున్నారు.
7th year ఇది.
6th complete అయిపోయి 7వ సంవత్సరంలో.
అవును.
ఇప్పుడు గణపతి పెట్టింది కదా, గణపతితో పాటు ఇప్పుడు అంటే వినాయక చవితి అంటేనే ఒక 11 రోజులు మహిమగల దేవుడితోటి మంచి భజనలు కానీ పూజలు కానీ చేస్తూ ఉంటారు కదా. మరి దాంతో పాటు ఎక్స్ట్రా యాక్టివిటీస్ అంటే పిల్లల కోసం కానీ తంబోలా అలాంటి ఏమైనా ప్రోగ్రాంలు ఉంటాయా?
తంబోలా గేమ్స్ ఆడుతూ ఉంటాము, డాన్స్ అవి ఇవి చేసుకుంటాం నైట్ పూజ అయిపోయినాక.
తంబోలా డాన్స్ పూజ కార్యక్రమం. నా పేరు వరలక్ష్మి అండి.
చెప్పండి వరలక్ష్మి గారు దగ్గర. అయితే ఇప్పుడు అంటే ఎటువంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉంటాయి, ఎటువంటి ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు పిల్లలు పెద్దలు కానీ?
పిల్లలు ఎక్కువ తంబోలా ఆడతారండి.
ఓకే,
కొద్దిగా లైట్ గా డ్యాన్సులు చేస్తారు. ఇక్కడ పూజ అయిన తర్వాత అందరం కలిసి ప్రసాదాలు ఇక్కడనే స్వీకరిస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు ఈ 11 రోజులు ఉంటుంది కదా, తీసుకురావడము తీసుకుపోవడం అంటే మీరు అంత మహిళలు చూస్తే మహిళలు ఉన్నారు కదా, మీతో పాటు ఎవరు అంటే మీకు హెల్ప్ ఎవరు చేస్తూ ఉంటారు? ఇప్పుడు కాలనీ వాళ్ళు.
ఇక్కడ కాలనీ వాళ్ళే అందరూ, కాలనీ వాళ్ళని హెల్ప్ చేస్తారు. వీళ్ళు చిన్న ఉండంగా స్టార్ట్ చేసిన వీళ్ళు ఇంత పెద్దగా అయిపోయిండ్రు.
అచ్చా,
గణపతి కూడా పెద్దగా అయిపోయింది.
ఓకే, పిల్లలు పెద్దగా అయిపోయారు, గణపతి కూడా పెద్దగా అయిపోయిందని చెప్తున్నారు.
ఇది కూడా ఇంత నుండి స్టార్ట్ అయింది గణపతి. వీళ్ళు చిన్న ఉన్నాయి, ఇప్పుడు వీళ్ళు ఇంత పెద్దగా అయింది, గణపతి కూడా అట్లనే తీసుకొచ్చారు.
ఓకే, నిమజ్జనం కూడా వెళ్తారా మీరు?
వెళ్తామండి, బాసరికి వెళ్తాం అందరం, పిల్లలం పెద్దలం అందరం కలిసి బాసరికి వెళ్తాం.
అచ్చా,
నిమజ్జనం చేసి అక్కడ భోజనాలు చేసి ఇక్కడికి వచ్చేస్తాం.
ఓకే ఓకే. బసవరాజు, ఎట్లా ఉంటుంది అంటే మీరు ఫస్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేసుకుంటా ఉంటారా, ఒక 1 ఇయర్ ముందు నుంచి, లేకుంటే
1 month 2-3 months నుంచి ప్లాన్ చేసుకుంటాం ఎట్లా చేద్దామని.
అంటే ఈసారి ఎవరు సెలెక్ట్ చేసిండు గణపతిని మరి?
అందరం టీం మొత్తం కలిసి సెలెక్ట్ చేసి
అంటే అంటే ఇప్పుడు ఈ విగ్రహదాత ఎవరైనా ఉంటారా, లేకుంటే మీరు చందాలు వేసుకుని వేసుకుంటారా?
విగ్రహదాత ఉంటారు.
అన్నం పెట్టుకొని నిలబడన్నా.
ఇక్కడికి వస్తే అందుకే చాలా మంది వస్తుంటారు, రోజు దర్శనానికి చాలా మంది వస్తుంటారు. ఇక్కడ నాందేవాడలో చాలా ఫేమస్ టెంపుల్.
సో ఇక్కడ మన ఛత్రపతి హనుమాన్ మందిర్ లో గణపతి ఉత్సవాలు అయితే జరుగుతా ఉన్నాయి. మరి ఇప్పుడు గణపతికి విగ్రహదాత అంటే ఎవరన్నా ఉన్నారా మన దగ్గర?
గణపతికి గత 20 సంవత్సరాల నుంచి గడ్డం కేశవ్ నాందేడ్ గారు వాళ్ళే ఇస్తా ఉన్నారు. ఈ సంవత్సరం అశోక్ పవార్ గారు కూడా ఇచ్చారు, అశోక్ జాదవ్ గారు ఇచ్చారు. 20 సంవత్సరాల నుంచి ఆయన్నే ఇస్తున్నారు, విగ్రహం డొనేషన్ ఇస్తారు. అంటే అన్నదానం కూడా ఆయన ఒక్కడే కాకుండా మా గల్లీ వాసులు సందీప్ గాని ప్రమోద్ గాని అందరి సహకారంతో మేము విజయవంతంగా ఎటువంటి నిరాటంకంగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఈ టెంపుల్ కూడా మంచి విశిష్టమైనది, భక్తులందరికీ కూడా మంచి జరుగుతూ ఉంటది. చాలా ఆహ్లాదకరమైన పరిస్థితుల్లో మేము పండుగ జరుపుకుంటాము.
హనుమాన్ మందిర్ కి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఆ చరిత్రతో పాటు ఎప్పుడైతే మందిరం ఏర్పడిందో సుమారుగా కొన్ని సంవత్సరాలుగా దాదాపు 45-50 సంవత్సరాలుగా ఈ గణేష్ మండలిని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు కాలనీ వాసులు. అప్పుడంతా ఒకటే గణపతి ఉండేది, ఇప్పుడు చాలా గణపతి అవుతున్నాయి. కాకపోతే ఇది ఏంటంటే ఒక మహాశక్తివంతంగా ఉంటుంది. ఇక్కడ గణపతి ఆలయము మన హనుమాన్ ఆలయము చాలా సుప్రసిద్ధంగా ఉంటుంది. చాలా మంది ఎక్కడి నుంచో వస్తా ఉంటారు భక్తులు. ఈ ఛత్రపతి హనుమాన్ మందిరం ఎంత ప్రాముఖ్యమో ఇక్కడ గణపతి కూడా అంతే ప్రాముఖ్యమో. భక్తి శ్రద్ధలతోటి చాలా మంది భక్తులు ఇక్కడ ఆ పూజలు, తర్వాత భజనలు, ఒక ప్రాముఖ్యత ఉంటుంది. మంచి ఒక సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి భావన ఉంటుంది. అట్లాగే గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్న గణపతి మండలి వారు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. మీ పేరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు స్వప్న, బద్దూరి స్వప్న. దాదాపుగా నా పెళ్ళై ఇప్పుడు 22 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మేము ఇక్కడికి వస్తాము.
ఇక్కడ ఛత్రపతి హనుమాన్ మందిరం చాలా విశేషం. ఇక్కడ ఏ కోరిక కోరినా కూడా స్వామివారు నెరవేరుతారు. చాలా అందరికీ ఆనందంగా అనిపిస్తుంది ఇక్కడ వస్తే. గణపతి కూడా చాలా మాకు సమాధానంగా ఉంటది.
మహిమగల.
మంచి ఉంటది. ఇక్కడ భజన కార్యక్రమం జరుగుతది శనివారం రోజు నైట్.
కుంకుమ పూజలు చేస్తున్న రోజు పంతులు గారి ఆధ్వర్యంలో పూజలు భక్తి శ్రద్ధలతో నడుస్తున్నవి నిర్విఘ్నంగా, ఎలాంటి ఆటంకాలు లేకుండా.
ప్రస్తుతం మనం నామదేవాడలోని వరసిద్ధి వినాయక గణేష్ మండలి దగ్గరికి వచ్చినాము. ఇక్కడనైతే సాక్షాత్తు గణపతి అయిన మన పరమశివుడి రూపంలో ఉన్నాడు. అయితే పరమశివుడి రూపంలో ఉన్న తన వాహనాన్ని కూడా, నందిని కూడా ముంగట ఏర్పాటు చేసుకునేసి ఆ నందితో సహా ఉన్నాడు. సో మనము పిల్లలైతే మంచిగా ఇక్కడ గణపతిని ఏర్పాటు చేసుకున్నా ఉన్నారు. ఇంకా ఇప్పుడు గణపతి కాకుండా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏమన్నా ఉంటున్నాయా మీ దగ్గర? భజన కార్యక్రమాలు కానీ,
ఉంటుంది.
రేపు అన్నదానం ఉంది,
తంబోలా?
తాంబూల రేపు అన్నదానం, కూరగాయల దండ,
అందుకే దండ వేసినాము, కూరగాయల దండ.
శాకంబరి అవచ్చు.
తాంబూల,
అచ్చా అచ్చా.
రేపు అన్నదానం ఉంది, ఎల్లుండి నుంచి గేమ్స్ ఉన్నాయి ఎల్లుండి నుంచి.
చిన్న పిల్లల గేమ్స్ అవన్నీ ఉంటాయి.
సో 10th year special కాబట్టి ఘనంగా వేడుకలు చేస్తాం.
అదే అవుతుందా? మరి ఎట్లా ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎట్లా రేపు వంటలు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
రేపు కూరగాయలు సత్రం పెడతాం, అన్నదానం చేస్తాం.
ఎంతమంది వస్తారు?
ఎంతమంది వచ్చేది తెలియదు.
అంటే 100, 200, 500 ఎట్లా వచ్చేది తెలియదు.
ఏమో ఎట్లా వచ్చేది తెలియదు.
మీరు ఎంతమంది అనుకుంటున్నారు?
పోయినసారి అనుకోలేదు, వచ్చిన వాళ్ళకి ఇంతమంది ఇంత లెక్క అని లెక్కలేదు. పెళ్లి కాదు, ఇంతమంది వస్తారని అట్లా చేసాం.
కానీ చేసుడు చేసుడే
చేసి
బాసా. ప్రస్తుతం మనం నామదేవాడలోని శ్రీ సిద్ధి వినాయక గణేష్ మండలి దగ్గర ఉన్నాము. పిల్లలంతా కలిసి ఇక్కడ గణపతిని ఏర్పాటు చేసుకున్నారు. దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మాది 4 సంవత్సరాల నుంచి.
4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి 5వ సంవత్సరం అడుగు పెడుతున్నారు. దారా లడ్డు, అదే భవేష్ మన లడ్డు కూడా వచ్చిండు. దారా లడ్డు, ఏ లడ్డు అన్నయ్య గారు మనోడు ఇప్పుడే వచ్చిండు. అయితే ఇక్కడ పిల్లలందరూ కలిసి మంచిగా కార్యక్రమాలు చేసుకుంటా ఉంటారు. ఓన్లీ ఇది బాలల గణేష్ మండలి అని కాకుండా సిద్ధి వినాయక గణేష్ మండలి అందరూ చిన్నగా ఏర్పాటు చేసుకుని భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఎప్పుడుంది నాని?
రేపు రాత్రి చేస్తున్నామా?
రేపు రాత్రి 6:30. గణపతి
గణపతి బైపాస్ మానస హోటల్ పక్క సందులో తెచ్చినాం.
మానస హోటల్ పక్కన
పక్క సందులో సెకండ్ షెడ్ లో తెచ్చినాం.
వాళ్ళని ఇప్పించిన గణపతి మనకు.
అక్క వాళ్ళు ఇప్పించండి.
అచ్చా అచ్చా, గణపతి ఇప్పించిన. మళ్ళా ఇది డెకరేషన్ అంతా ఎవరు ఇప్పించిండు?
డెకరేషన్ మేమే వేసుకున్నాం, మా అన్నలు పిలిపించి చేపించినాం.
చుట్టాను ఉన్నాడా?
టుటన్ ఒకడు ఉన్నాడు, ఆ పంచ కట్టించింది టుటన్ అని, ఆ పంచ కట్టించింది టుటన్ అని.
చుట్టాను కట్టించిండా? అచ్చా
ఆ అన్న ప్లానింగే పంచ.
అచ్చా, చుట్టాను అంటేనే పంచా. వెరీ గుడ్ ఎడిటర్, రైట్, very good. చలో.
గ్రూప్.
అక్క వచ్చినాము. గణేష్ మండలి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ గణపతిని ఏర్పాటు చేస్తా ఉన్నారు. గల్లీ వాసులంతా కలిసి ఇక్కడ ఏకతాటిపై నిల్చొని మంచి కార్యక్రమాలు మరియు అభివృద్ధి పనులు చేస్తా ఉంటారు. వీరిని అడిగే ప్రయత్నం చేద్దాము. ఈ రోజు మనతో పాటు ఉత్సవ కమిటీ వాళ్ళు ఉన్నారు. సరే, గల్లీ వాసులు ఒక ఉత్సవ కమిటీ ఉంది, వాళ్ళని అడిగే ప్రయత్నాలు తెలుసుకుందాము. చెప్పండి, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
బద్రీనాథ్ గణేష్ మండలి నామదేవాడలో గత 29 సంవత్సరాలుగా స్థాపించడం జరిగింది. ఇది 30వ సంవత్సరము. యూత్ పిల్లలంతా కూడా దీన్ని అతి బ్రహ్మాండంగా ఉత్సవాలు చేస్తూ ఊరేగిస్తూ నిమజ్జనం చేయడం జరుగుతుంది. అందరికి శుభం కలగాలని ప్రతి రోజు కూడా అయ్యవారిని పిలిపించి పూజలు చేయడం జరుగుతుంది.
సడన్ గా పోయింది.
ముందే బుక్ చేసాం.
భగవాన్ భాయ్ ఓన్లీ కేవలం సేవ కోసమే ఉన్నట్టుగా ప్రతిసారి ఎవరికి ఏం ఇబ్బంది పెట్టకుండా తన పని తాను చేసుకుంటా ఉంటాడు. సేవ మాత్రమే, సేవా దృక్పథంతో గణపతి దగ్గరికి వస్తా ఉంటాడు, ఎవరిని నొప్పించాడు. చెప్పండి అన్న భగవాన్ భాయ్.
ఇక్కడ చాలా మహిమ గల గణపతి. ఇక్కడ సర్వశాంతి గణేష్ మండలి దగ్గర ఏది కోరుకున్నా గానీ మనకు నెరవేరుతది.
నాందేవాడలోని 3 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర శ్రీ ఓం సర్వశాంతి గణేష్ మండలి దగ్గర ఉన్నాము. ఇక్కడ ఒక చరిత్ర ఉంది. ఇక్కడ దగ్గర దగ్గర 43 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 44వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నారు. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఇదే నడుస్తా ఉన్నది. మరి ఇక్కడ అన్నదాన కార్యక్రమము, తర్వాత చాలా మంది ఒక టర్మ్ ఉండే వాళ్ళు కూడా ఇప్పటి వరకు యూత్ ఏకమై గణపతిని అయితే పూజిస్తా ఉంటారు. గణపతి యూత్ మరియు కొంచెం ఏజ్ వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ మిక్సింగ్ ఉంటారు. సో వీళ్ళందరూ ఐకమత్యంగా ఉంటారు.
ముఖ్యంగా ఏంటంటే మహిళలే భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు. పిల్లలు, భక్తులు అందరూ హిందూ ముస్లిం కులాలకు మతాలకు ఎవ్వరికి ఏది లేకుండా తేడా లేకుండా అందరు కలిసి పూజలు చేసుకుంటారు. నామదేవాడలో ఇంటింట్లో ఉందంటే ఇలా సర్వశాంతి గణేష్ మండలి ఉన్నది. ఇక్కడ అన్ని కోరికలు నెరవేరుతాయి. ఏది మొక్కుకున్నా కోరిక నెరవేరుతాయి. అట్లా కంటిన్యూ చేస్తున్నాం.
పిల్లలు మీరు నీళ్ళు. సో ప్రస్తుతం మనం అయితే ఇక్కడ నాందేవాడలోని శ్రీ బజరంగ్ గణేష్ మండలి దగ్గరికి వచ్చినాము. ఇక్కడ మహిళలంతా కలిసి గణేష్ ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. మరి ఇక్కడ స్పెషల్ గా చెప్పాలనుకుంటే ఓన్లీ కేవలం మహిళలు మాత్రమే ఇక్కడ డెకరేషన్ గానీ తర్వాత గణపతిని తీసుకురావడం గానీ, అంటే వాళ్ళు కొంచెం హెల్ప్ తీసుకుంటా ఉంటారు, పిల్లలు కూడా హెల్ప్ చేస్తా ఉంటారు. దాని ఇద్దరు మీరు ఇద్దరు ఇట్లా వీళ్ళిద్దరు కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తా ఉంటారు. సో వీళ్ళిద్దరు కూడా వీళ్ళకి ఏది కావాలన్నా కానీ కూడా తీసుకురావడము, తర్వాత డెకరేషన్ కానీ బాగా చేస్తా ఉంటారు. ఏం పేరు నాన్న నీ పేరు?
లిఖిత్.
లిఖిత్, చెప్పు బేట, ఇవంతా డెకరేషన్ నువ్వే చేసినావా?
ఇద్దరం కలిసి చేసినాము.
ఇద్దరు కలిసి చేసిందా? ఎన్ని తీసుకొచ్చింది గణపతి?
ముబారక్ నగర్.
ముబారక్ తీసుకొచ్చిన. పిల్లలు అయితే చెప్తా ఉన్నారు వీళ్ళంతా వీళ్ళకి మహిళా భక్తులకి హెల్ప్ చేస్తా అని చెప్పేసి. Very good. But Udayasri గారు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
Udayasri అండి. 3 సంవత్సరాల నుండి.
3 సంవత్సరాల నుంచి. అంటే మీరు ఫస్ట్ నుంచే అనుకున్నారా మీరు అందరు కలిసి ఇట్లా అంటే ఇట్లా గ్రూప్ ఫామ్ వానికి ఎట్లా అంటే గ్రూప్ ఏర్పాటు చేయడానికి ఎవరు దీనికి ఫస్ట్?
అంబిక అండి.
అంబిక, మీరు రండి అందరు.
మీరు గ్రూప్ రెడీ చేసింది, మీరు ఇంకా వెనకకుంటే ఎట్లా చెప్పండి. సో గ్రూప్ అడ్మినర్ ఈమెనే అంబికా గారు. సో అంటే గణపతి పెట్టాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది మీకు? 3 సంవత్సరాల క్రితమే వచ్చిందా లేకుంటే అంతకు ముందు అనుకున్నారా?
లేదు, 3 సంవత్సరాల క్రితము మా బాబు అన్నాడు అక్కడ ఇక్కడ పెడతానంటే ఎందుకు మన ప్లేస్ లోనే పెట్టుకుందాము అనుకొని తాను నేను ఇద్దరం కలిసి చేసుకుని అందరినీ గూడి చేపెట్టాము.
అంటే ఇప్పుడు గణపతి పెట్టడమే కాకుండా గణపతికి ప్రసాదం గాని, తర్వాత అలంకరణ గాని, సాయంత్రం వచ్చి ముగ్గులు వేయడం గాని, ఈ నీట్నెస్ గాని ఇదంతా ఎవరు చేస్తా ఉంటారు?
అందరం కలిసి చేసుకుంటాం. అది ఒక్కరు తన వాళ్ళు వచ్చి సేవ చేసుకుంటారు.
సో అందరూ సేవ చేసుకుంటా ఉంటారు గణపతి దగ్గర. గణపతి తీసుకొచ్చింది కదా, అంటే చందాలు బయట నుంచి తీసుకున్నారా లేకుంటే కేవలం మీరే వేసుకున్నారా చందా?
కేవలం మేమే అందరం కలిసి చేసుకున్నాము.
అంటే విగ్రహదాత ఎవరన్నా ఉన్నారా మీ దగ్గర?
ఇవాళ విగ్రహదాత ఈ సంవత్సరం.
అచ్చా, అంటే ఇప్పుడే అంటే విగ్రహదాత ఇట్లా గణపతి ఇయ్యాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందంటే మా పాపకి సీట్ వచ్చిందండి. సీట్ రాగానే మేము గణపతి కొనిద్దామని మా పెద్ద పాపతో అంటే కొనిచ్చాం.
ఇక్కడికి వచ్చినాం కదా మనము, బజరంగ్ గణపతి బజరంగ్ గణేష్ మండలి దగ్గరికి అయితే వచ్చినాము. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ఎక్కడ గణపతిని ఎవరైతే మొక్కుకుంటారో అక్కడ అన్ని కోరికలు నెరవేరుతాయని చెప్పేసి తొలి దైవము అమ్మవారు చెప్పినట్టు కూడా మాకు ఎవరైతే జాబ్ వచ్చింది అందు గురించి మేము మొక్కుకున్నాం కాబట్టి మా కోరిక నెరవేరింది, అందు గురించి గణపతి కొనిచ్చినామని చెప్పేసి అంటున్నారు. సో ఇట్లా ఎట్లా ఉంటుంది గణపతి మహిమ కానీ మీరు ఇక్కడ సెలబ్రేషన్స్ కానీ భక్తి?
అదైతే నిజమే, ప్రతి ఒక్కరికి అనుకున్న జరుగుతుంది ఇక్కడ.
ప్రతి ఒక్కరికి అనుకున్నది జరుగుతుంది. మీకు వాళ్ళు ఇష్టపడితే వాళ్ళే ఓడిస్తున్నారు.
అట్లా
చెప్పండి అమ్మా, ఎట్లా ఉంటుంది? మీరు ఇక్కడేనా?
ఇక్కడ సార్ నామదేవాడ ఇక్కడ.
అచ్చా,
అందరితో మనీ గ్యాదర్ చేయడం గ్రూప్ లో అందరూ.
ఎటువంటి సలహాలు ఇస్తా ఉంటారు మీరు గణపతికి?
మేము యాక్చువల్ గా అయితే మాది కిట్టి పార్టీ గ్రూప్,
ఓకే, ఎంతమంది ఉంటారు?
15 మెంబర్స్ కలిపి కిట్టి పార్టీ. అట్లా 15 15 2 బ్యాచెస్ ఉన్నాం. అయితే 15 మెంబర్స్ అందరం ఇక్కడ ఈ గల్లీలో వాళ్ళం. అయితే మేమందరం కలిపి మనిషికి ఇంత అమౌంట్ అని చెప్పని వేసుకొని మేము చేసుకున్నాం. వాళ్ళందరి దగ్గర మనీ నేను కలెక్ట్ చేసిన
అంటే మీరు జస్ట్ లైక్ క్యాషియర్ అనుకోండి. ఇప్పుడు క్యాషియర్ లేనా లేనా ఏమున్నా కానీ కూడా మేము మిమ్మల్ని అడగాల్సి వచ్చింది. ఎంత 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 తీసుకున్నారు గణపతిని మరి?
6800 కలిపి ఒకటే శారీస్ కొనుక్కున్నాం.
6,000. అంటే డ్రెస్ కోడ్ అనేది ఇక్కడ వీళ్ళందరూ ఏమంటున్నారంటే డ్రెస్ కోడ్ కూడా మేము మస్ట్ అండ్ should మేము చేసుకుంటా ఉంటాము, మా సొంతంగా ఇదంతా మేము ఖర్చు మేము పెట్టుకొని చేసుకుంటున్నాం అని చెప్పి చెప్తున్నారు. సో జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప మంగళమూర్తి. ప్లస్ కోచర్ కూడా తర్వాత ఏం రేపటి ప్రోగ్రామ్ అంత ప్రోగ్రామ్ ఇన్ఛార్జ్ మొత్తం మిమ్మల్నే ఉంటుందని చెప్పి చెప్తున్నాను. చెప్పండి ఎట్లా ఉంటుంది మీకు?
అందరు చాలా ఎనర్జెటిక్ ఉన్నారు, అందరు బాగా డాన్స్ చేస్తున్నారు, పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఓకే,
సో లాస్ట్ డే కూడా మేము డాన్స్ చేయాలి, యాత్ర లాగా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాం. ఒకటే డ్రెస్ కోడ్ పెట్టుకున్నాం అనమాట. అండ్ నాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే నేను హోమంలో కూర్చుంటాం అనమాట, హోమంలో పార్టిసిపేట్ చేస్తాం. నేను లాస్ట్ ఇయర్ 2 ఇయర్స్ నుంచి కూర్చుంటున్నాము. సో నాకు ఆల్రెడీ పార్లర్ రన్ చేస్తున్నాను.
ఈ స్వామి కృపా దయ వల్ల నేను ఇంకొక షాప్ కూడా స్టార్ట్ చేసినాం అనమాట లాస్ట్ ఇయర్. సో ఆ హోమం ఎఫెక్ట్, ఈ స్వామి వారి దయ అనేది కంపల్సరీ ఉంది. ఈ రిజల్ట్ అయితే కంపల్సరీ ఉంది.
సో ఎంత భక్తితోటి పూజిస్తే అంత వరాలు ఇస్తాడని చెప్పి, ఈ వరాల దేవుడు అని చెప్పేసి పూజిస్తా ఉన్నారు.
మేమైతే గట్టిగా నమ్ముతున్నాం అనమాట.
ఓకే.
మేము నమ్మింది అయితే అవుతుంది కంపల్సరీ. నాకైతే పర్సనల్ ఎక్స్పీరియన్స్.